Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ మరియు నా వీడియో చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఇంగ్లీష్లో వస్తున్నట్లయితే దయచేసి సెట్టింగ్స్లో తెలుగు అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. సో లేదంటే మీరు ఇంగ్లీష్లో వినాలనుకుంటే ఇప్పుడు యూట్యూబ్ అనేది మనకు ట్రాన్స్లేషన్ అవకాశం కూడా కలిగిస్తుంది. కాబట్టి మీరు ఇంగ్లీష్లో కూడా ట్రాన్స్లేట్ చేసుకొని, అంటే ఆప్షన్ మీరు సెట్టింగ్స్లో ఇంగ్లీష్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే లాంగ్వేజ్ మారుతుందన్నమాట. అలాగే మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాము. నిప్పాన్ ఇండియా mutual funds నుంచి నిప్పాన్ ఇండియా ఎంఎన్సి ఫండ్ అనేసి జూలై రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి జూలై పదహారు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ ఎన్ఎఫ్ఓ మనము అప్లై చేసుకోవడానికి సమయం ఉంటుంది. యూనిట్ టెన్ రూపీస్తో. ఇది open ended scheme. Minimum investment five hundred rupees అనమాట. ఓపెన్ ఎండెడ్ స్కీమ్ అంటే మీకు చాలాసార్లు నేను వీడియోస్లో చెప్పాను, మీరు ఎప్పుడైనా కానీ విత్డ్రాల్ చేసుకోవచ్చు, ఎప్పుడైనా కానీ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మధ్యలో మీకు ఏదైనా ఫండ్ ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది లాక్ ఇన్ పీరియడ్ అనేది ఉండదన్నమాట దీనికి. సో ఈ ఫండు మనకు ఎంఎన్సి సంబంధించినటువంటి కంపెనీస్ మీద ఇన్వెస్ట్ చేస్తాము అని ఈ ఫండ్కు సంబంధించిన సమాచారం అన్నమాట. సో ఈ ఫండ్కు సంబంధించినటువంటి హిస్టరీ అనేది మనకు ఏమీ ఉండదు, ఎందుకంటే కొత్త ఎన్ఎఫ్ఓలకు ఎప్పుడు కూడా హిస్టరీని మనం ఎక్స్పెక్ట్ చేసేకి లేదు. అయితే మన భారతదేశంలో ఎంఎన్సి కంపెనీస్ ఎన్నో ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా చాలా కంపెనీస్ కూడా ఇక్కడ మన భారతదేశంలో స్థాపింపబడ్డాయి. సో వాటి యొక్క పర్ఫార్మెన్సు, అవి ఏ విధంగా డెవలప్ అయ్యాయి, ఏ విధంగా ఎస్టాబ్లిష్మెంట్ అయ్యాయి, ఎంతో ఉపాధిని ఎంతోమందికి ఏ విధంగా కల్పిస్తున్నాయి అనేది కూడా మనకు తెలుసు. సో IT కానీ, ఫార్మా కానీ, ఆటోమొబైల్ కానీ, ఏ రంగమైనా ఇన్నోవేషన్ అవుతున్న కొలది, అంటే ఇన్నోవేషన్ అవుతూ కొత్త కొత్త రంగాల్లో ఇన్నోవేషన్ అవుతున్న కొలది, సో ఎన్నో రంగాలు ఈవీలో కూడా ఇప్పుడు కొత్తగా మనము అడుగుపెట్టాము, సోలార్, విండ్ పవర్, అలాగే ఎన్నో కంపెనీలు, ఎంఎన్సి కంపెనీలు భారతదేశంలోకి వచ్చి మరి ఇన్వెస్ట్ చేస్తూ స్థాపించి అభివృద్ధి చెందుతున్నారు. సో అలాంటి కంపెనీస్ మీద దాదాపు ఎనభై శాతం వరకు ఈ ఫండ్ ఇన్వెస్ట్ చేయబడుతుంది అని మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఇక్కడ మీరు పీడిఎఫ్లో చూసినట్టు నేను స్క్రాల్ చేస్తున్నాను, మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ మీరు చదువుకోవచ్చు. ఎందుకు మీరు ఇన్వెస్ట్ చేయాలంటే భవిష్యత్ కాలంలో మన భారతదేశమే మరి ఎంతో మరి ప్రపంచ దేశాలకు మాదిరిగా కాకుండా ఎంతో అభివృద్ధిలో కూడా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. మ్యానుఫ్యాక్చరింగ్ రంగం అయితేనేమి, మరి ఏదైనా కానీ, సో పెద్ద పెద్ద ఎంఎన్సీస్ కంపెనీస్ అనేది ఇక్కడ ఇంకా స్థాపించే అవకాశాలు కూడా మన భారతదేశంలో ఉండే అవకాశం ఉందన్నమాట. అందుకే మరి ఈ ఫండ్ అనేది ఒక థీమాటిక్ ఫండ్. ఇది ప్రత్యేకంగా ఎంఎన్సి అనే పేరు మీదనే ఈ ఫండ్ను ప్రారంభించడం జరుగుతుంది. మరి మీకు ఎవరైనా కానీ మరి ఆసక్తి ఉన్నట్లయితే మీరు ఈ ఫండ్ అప్లై చేసుకోవచ్చు. రిస్క్ మీటర్ వచ్చేసి వెరీ హై రిస్క్ అనమాట. సో Disclaimer కూడా మీరు చదువుకోండి. ఎందుకంటే సెబీ గైడ్లైన్స్ ప్రకారము ఈక్విటీస్ మీద ఇన్వెస్ట్ చేయబడే ఏ ఫండ్ అయినా కానీ సో అది వెరీ హై రిస్కే ఉంటుంది. ఏదైనా కానీ లాంగ్ టర్మ్లో మాత్రమే మంచి రిటర్న్స్ని ఎక్స్పెక్ట్ చేయండి. లాంగ్ టర్మ్లో ఇప్పుడు చూడండి, చాలామంది మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు చాలామంది వన్ ఇయర్ టూ ఇయర్స్లోనే లాభాలు తీసుకోవాలనే ఉద్దేశంతో వస్తుంటారు. అది జరగదు. మీరు ఎప్పుడైనా కానీ ఐదు పది పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మీకు ఎంత లాంగ్ టర్మ్ అయితే సో అంత లాంగ్ టర్మ్లో మీకు మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. మీ ఇంట్లో చిన్న పిల్లల వయసు ఒక మూడు నెలల వయసు నుంచి పిల్లల మీద కూడా మీరు మైనర్ అకౌంట్ మీద కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. ఏ ఏజ్ గ్రూప్ అయినా కూడా మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. లంసమ్ అయినా సిప్ అయినా. లంసమ్ అంటే ఒకటేసారి ఇన్వెస్ట్ చేయడం, సిప్ అంటే మంత్లీ మంత్లీ మనము ఒక డేట్లో ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళడం అనమాట. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుంది నేను అనుకుంటున్నాను. అలాగే నేను మీకు అందరికీ ఉపయోగపడేటువంటి ఒక సమాచారాన్ని అందిస్తున్నా. సో దాన్ని మీరు దయచేసి ఇంకా కొన్ని నిమిషాలు మీరు వినండి. మన సంస్థ ద్వారా, మన యొక్క ఛానల్ ద్వారా మనము ఒక ట్రావెలింగ్ సంస్థతో అనుబంధాన్ని కలిగి ఉండడం అనేది మనకెంతో సంతోషకరమైన విషయం. సో గో గాగా అనేసి ఇది దాదాపు ఎనభై వేల మంది హ్యాపీ కస్టమర్స్ని, అంటే ట్రావెలింగ్ సంస్థ ఇది, భారతదేశము మరియు విదేశాలు, డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్ ట్రిప్స్ ఏదైనా కానీ, మీ హాలిడేస్ కానీ, లేదంటే హనీమూన్ ట్రిప్స్ కానీ, లేదంటే ఏదైనా మనం ఏదైనా డెస్టినేషన్ ఉంటాయి కదా మనకు పోవాలని టూరిజం ట్రిప్స్ కానీ, ఏదైనా ట్రావెలింగ్ ట్రిప్స్ కానీ ఈ యొక్క సంస్థ ఎంతో బాధ్యతగా పనిచేస్తూ ఉన్నది. మరి మన ఛానల్లో చాలామంది ఇంటర్నేషనల్ నేషనల్ వాళ్ళు కూడా మన ఛానల్ చూస్తూ ఉంటారు కాబట్టి మీరు ఈ యొక్క సంస్థ ద్వారా, ఈ ట్రావెలింగ్ సంస్థ ద్వారా మీరు మీ యొక్క ట్రిప్స్, మీ ఇంటర్నేషనల్ కానీ నేషనల్ ట్రిప్స్ కానీ మీరు బుక్ చేసుకోవాలనుకుంటే మీరు చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైజెస్, చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. అయితే ఇక్కడ నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తున్నాను. ఆ లింకు ద్వారా మీరు వెళ్ళి ఏ విధంగా చేసుకోవాలో కూడా నేను వివరిస్తాను. ఒకవేళ మీరు ఈ లింకు ద్వారా వెళ్ళి చేసుకోగలిగితే మన ఛానల్కి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట. అంటే మన రెఫరెన్స్ ద్వారా, నా పేరు ఉంటుంది, నా రెఫరెన్స్ ద్వారా మీరు ఏ ట్రిప్ అయినా సేమ్ కస్టమర్కు మీరు కస్టమర్స్గా మీరు ఈ యొక్క సేవలు వినియోగించుకున్నప్పుడు మీకు కావాల్సిన ఆఫర్లు కానీ డిస్కౌంట్స్ కానీ కంపెనీ నేరుగా మీకు ఇస్తుంది. కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్స్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. అలాగే మీకు పూర్తి సమాచారం, మీరు ఎక్కడికి వెళ్ళాలి, మరి ఎన్ని రోజులు ఉండాలనుకుంటున్నారు, దాని సమాచారాన్ని అంతా తీసుకొని వాళ్ళు మీ ట్రిప్ను బుక్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను ఈ స్క్రీన్ రికార్డర్లో మీకు వివరిస్తున్నాను. మీరు గమనించినట్లయితే మరి ఎక్కడెక్కడ ఏ ఏ ప్రదేశాలు ఇవి ఇవి యొక్క సంస్థ మీకు టూరిజంని సపోర్ట్ చేస్తుంది అని నేను మీకు ఆల్రెడీ స్క్రీన్ రికార్డర్లు ఇచ్చాను, చదువుకోవచ్చు. మరి ఇంతవరకు డెబ్బై ఐదు వేల మంది కస్టమర్స్ అనేది ఈ యొక్క గోగాగా సంస్థ ద్వారా మరి ట్రావెల్ చేశారని మనకు ఇక్కడ క్లియర్గా ఉందన్నమాట. ఎంతోమంది హ్యాపీ కస్టమర్స్, వారి యొక్క ఫొటోస్ కూడా మీరు చూడొచ్చు. మరి మీరు ఎక్కడున్నా కూడా, ఏ దేశంలో ఉన్నా కూడా మన తెలుగువారు మీరు ఈ సంస్థ ద్వారా మీరు లాగిన్ అయ్యి ఒకసారి, అంటే నేను ఇచ్చిన డిస్క్రిప్షన్లో లింకు ద్వారా మీరు లాగిన్ అయితే సో మనకు మన రెఫరెన్స్ ద్వారా మీరు అయినట్టు క్యాల్కులేషన్ లేక వస్తుందన్నమాట. సో మన ఛానల్కి ఎంతో కొంత ఉపయోగపడుతుంది. సో అయితే ఇక్కడ నేను జస్ట్ మనం రెఫరెన్స్ మాత్రమే మనము చేయగలుగుతున్నాము. ఆ రెఫరెన్స్ మిగతాదంతా కస్టమర్ కేరే తీసుకుంటుంది అనమాట. కస్టమర్ కేర్ సపోర్టు మీరు కావాలంటే మన ఛానల్ తరపున చెప్పండి, జే జేఎస్టీవీ తరపున మేము సతీష్ కుమార్ గారు తరపున అని చెప్తే ఇంకా ప్రత్యేకమైనటువంటి డిస్కౌంట్స్ కూడా మీకు ఉండవచ్చు. అది ఖచ్చితంగా నేను కంపెనీ వాళ్ళకి కూడా చెప్పాను అనమాట. ఇది ఇది ప్రమోషన్ కాదు, కానీ కేవలం మనందరికీ ఉపయోగపడాలని నేను ఒక ట్రావెలింగ్ సంబంధించిన ఒక సంస్థ కూడా మన ఛానల్లో రెగ్యులర్గా చాలా, ఎందుకంటే అందరూ ట్రావెల్ చేస్తుంటాం కదా, ఈవెన్ మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా, మా బంధువులు కూడా చాలామంది ట్రావెల్ చేస్తుంటారు. సో వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది, అందరికీ ఉపయోగపడుతుంది అనేది నేనేం చేశాను, ఇది చాలా బాగుంది వీళ్ళు, ఎందుకంటే సర్వీస్ అనేది చాలా బాగుంది, రేటింగ్ కూడా చాలా బాగుంది, ఉపయోగపడుతుంది అనేసి నేను దీంతో ఒక మనం ఛానల్ పార్ట్నర్గా కావడం జరిగిందనమాట. మరి దీంట్లో మీరు ఎలాగా బుక్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మీరు ఎంక్వైరీ మాత్రము రైజ్ చేయండి, ఎంక్వైరీ మాత్రం రైజ్ చేయండి. నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఆ లింక్ ద్వారా వెళ్ళి మీ యొక్క పేరు, మీ మొబైల్ నెంబరు, మీ details అనమాట, అంటే మీ డెస్టినేషన్ ఏంటి, ఇవన్నీ మీరు ఫిల్ చేసినట్టయితే మీకు కస్టమర్ కేర్ వాళ్ళు కాల్ చేస్తారు. చేసి సో ఇక్కడ ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి, ఎంత ప్యాకేజెస్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడము జరుగుతుందన్నమాట. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇకపోతే మీకు కొంచెం క్లుప్త సమాచారాన్ని నేను మీకు ఇక్కడ స్క్రీన్ రికార్డర్లో పెట్టాను. ఏ ఏ ప్రదేశాలకు భారతదేశంలో మరియు ఇంటర్నేషనల్ ట్రిప్స్కి ఎన్ని రోజులకు ఎంత అవుతుంది అనేది నేను ఇక్కడ క్లుప్తంగా ఇస్తున్నాను.
సో తర్వాత మీరు మీ యొక్క ఎంక్వైరీ ఫామ్లో మీరు ఏదైతే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నానో లింక్ ద్వారా మీరు ఎంక్వైరీ ఫామ్ ఎప్పుడైతే జనరేట్ చేస్తారో వెంటనే మీకు కాల్ వస్తుంది. మీకు కాల్ చేసి వాళ్ళు అడుగుతారనమాట, మీరు ఎక్కడికి వెళ్తారు, ఏంటి డెస్టినేషన్ ఏంటి అనేది అంతా మొత్తం కంపెనీనే కస్టమర్ కేర్ సపోర్ట్ వచ్చేసి వాళ్ళే టోటల్గా సర్వీస్ అనమాట. బుకింగ్ చేయడము ఇవన్నీ చూసుకుంటుంది అనమాట. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే ఒకటికి రెండు సార్లు బాగా అడగండి. ఇంకా ఏదైనా ప్రైజెస్లో ఏమైనా తేడా ఉంటే మీరు దాన్ని కూడా అడగండి, తప్పులేదు. సో ఎందుకంటే మనము చాలామందికి ఇది ఉపయోగపడుతుంది. చాలామంది ఏ సంస్థ ద్వారా వెళ్ళాలి, ఏ ట్రావెలింగ్ వాళ్ళ ద్వారా బుక్ చేసుకోవాలి, ఇట్లా రకరకాల డౌట్స్ ఉంటాయి. సో ఇట్లా కాకుండా ఒక రిప్యూటెడ్ పెద్ద కంపెనీ, ఒక సంస్థ అనమాట. ఈ యొక్క సంస్థ యొక్క ఆఫీసెస్ బెంగళూరు, హైదరాబాద్ మరియు ఇంటర్నేషనల్ అమెరికా కూడా ఉందన్నమాట. సో ఇది ఇది స్థాపించిన వ్యక్తులు కూడా మన తెలుగు వాళ్ళే. సో మన తెలుగు వాళ్ళే దీన్ని స్థాపించారు. సో చాలా దిగ్విజయంగా, విజయవంతంగా మరి ఈరోజు ట్రావెలింగ్ సేవల్ని అందిస్తుంది ఈ సంస్థ. కాబట్టి మీరు బాగా తెలుసుకోండి, బాగా డీటెయిల్గా అడగండి. అడిగిన తర్వాత బుక్ చేసుకోండి. సో దీన్ని ఎలాగా మీరు నేను ఇచ్చే లింకు ద్వారా మీరు చేసుకోవాలని నేను ఇక్కడ చూపిస్తున్నా. మొదటగా మీ పేరు, మీ మొబైల్ నెంబరు, ఇంకా రెఫరెన్స్ అనేది నా పేరు ఆల్రెడీ ఉంటుంది, దాన్నే మీరు టచ్ చేయాల్సిన అవసరం లేదు. సో మనం రెఫర్ చేస్తున్నట్టే కాబట్టి. సో తర్వాత మీ మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత మీరు ఏ ఏ ట్రావెలింగ్ అంటే ఇంటర్నేషనలా లేకపోతే లేకపోతే డొమెస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోండి, డెస్టినేషన్ సెలెక్ట్ చేసుకోండి, అంటే ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు సెలెక్ట్ చేసుకోండి. సో ఇవి మినిమం డీటెయిల్స్ ఇచ్చి మీరు సబ్మిట్ చేస్తే మీకు కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్ కాల్ చేసి మిగతా డీటెయిల్స్, అవసరమైన డీటెయిల్స్ అన్నీ తీసుకుంటారు. సో అన్ని విషయాలు మీతో మాట్లాడతారు, మీకు ప్యాకేజెస్ అన్నీ పంపిస్తారనమాట. మీరు హ్యాపీగా జర్నీ చేయండి, ట్రావెల్ చేయండి. సో అదేదో మన ఛానల్ ద్వారా మన ద్వారా చేస్తే మనకు కూడా అది ఖచ్చితంగా ఉపయోగపడుతుందన్నమాట. సో Mutual Fund సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కోసం నా నెంబర్కి కాల్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను సంప్రదించండి. Thank you very much. Bye.